Hi friends, welcome to Suman Guru education YouTube channel. మీకు అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు క్యాన్వాస్ చేసినటువంటి ప్రతి చోట కూడా ఆయన ఎలక్షన్లకు ముందు నేను అధికారంలోకి వస్తే నా మొదటి సంతకం MEGA DSC ఫైలు మీదే అని చెబుతూ వచ్చారు. మరి ఆయన చెప్పినట్టుగానే MEGA DSC కోసం కసరత్తు జరుగుతూ వస్తున్నది. మరి ఈ సందర్భంలో ప్రజాశక్తి వార్తాపత్రికలో జూన్ 9వ తేదీన ఒక వార్తా కథనం MEGA DSC కోసం కసరత్తు అన్న పేరుతో వచ్చింది. దీనిని ఒకసారి మనం పరిశీలన చేసేద్దాం. ఇక చూడండి, వివరాల్లోకి వెళ్ళినట్టయితే రాష్ట్రంలో ఇప్పటికే విడుదలై ఉన్న డిఎస్సి నోటిఫికేషన్ను రద్దు చేసి దాని స్థానంలో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. అయితే ఇంతకుముందు 6100 డిఎస్సి పోస్టుల కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో ఫీజులు చెల్లించి, అటువంటి వారు ఇక్కడ ఆందోళన చెందాల్సిన పని లేదు. ఇంతకుముందు ఫీజులు చెల్లించి డిఎస్సి కోసం అప్లై చేసిన వారు వారి దరఖాస్తు ప్రక్రియ అనేది ఫ్రీగా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. వారికి ఎలాంటి ఫీజులు కూడా ఉండవు. ఓకేనా? ఆ విషయంలో మీరు ఆందోళన చెందకండి. ఇక్కడ ఆ 6100 పోస్టులతో కూడినటువంటి ఆ నోటిఫికేషన్ని రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు. ఈ కొత్త నోటిఫికేషన్కు ఇంతకు ముందు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి నుంచి ఫీజులు వసూలు చేయరు. కొత్తగా అప్లై చేసుకున్న వారు మాత్రమే ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది. ఓకే, ఫీజుల విషయంలో ఎవరు కూడా ఆందోళన చెందకండి. ఇకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం MEGA DSC ఫైలు మీదే చేయనున్నాము అని దానికి సంబంధించిన ఏర్పాట్లు సత్వరమే పూర్తి చేయాలి అని విద్యాశాఖకు ఆదేశాలు అందినట్లు సమాచారం. 12వ తేదీన, జూన్ 12వ తేదీనే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండటంతో విద్యాశాఖ అప్రమత్తమైంది. ఖాళీ పోస్టుల వివరాలు పంపాలని స్థాయి అధికారులు ఇప్పటికే మౌఖిక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం విడుదల అయి ఉన్నటువంటి నోటిఫికేషన్లో 6100 పోస్టులే ఉండగా తాజాగా 13 నుంచి 15,000 ఉపాధ్యాయ పోస్టులతో 13,000 నుంచి 15,000 ఉపాధ్యాయ పోస్టులతో నోటిఫికేషన్ విడుదల అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. పాత నోటిఫికేషన్లోని 6100 పోస్టుల్లో 2280 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, 2299 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, 1264 టీజీటీ పోస్టులు ఉన్నాయి, 215 పీజీటీ పోస్టులు ఉన్నాయి, అంటే పీజీటీ మరియు ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి. వీటికి సుమారు 3.30 అంటే సుమారు 3,30,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వీరికి మార్చి 30వ తేదీ నుంచి ఏప్రిల్ 30వ తేదీ వరకు పరీక్షలు జరగాల్సి ఉండే. అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి రావటం వల్ల ఈ పరీక్షలు నిలిచిపోయాయి. దీంతోపాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ను కూడా నిర్వహించారు. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 6వ తేదీ వరకు నిర్వహించిన టెట్కు 2,67,559 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఈ ఫలితాలను కూడా ఎన్నికల కోడ్ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ విడుదల చేయలేదు. దీనిపై నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. తాజాగా గతంలో విడుదల చేసిన నోటిఫికేషన్కు కనీసం రెట్టింపు సంఖ్యలో పోస్టులను పేర్కొంటూ నోటిఫికేషన్ విడుదల చేయాలి అని అధికారులు భావిస్తున్నారు. కాబట్టి ఇది హర్షించదగినటువంటి విషయం. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారో, డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఇక మీ ప్రిపరేషన్ను సీరియస్గా ముందుకు తీసుకువెళ్ళండి. మనకి జూన్ 12వ తేదీన డిఎస్సి ఫైల్ మీద సంతకం పెట్టినట్టయితే ఆగస్టు నెలలో అంటే అక్కడికి 60 రోజుల్లో నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్ అనేది ఉంది. ఈ విధంగా ఆగస్టు నెలలో ఒకవేళ నోటిఫికేషన్ విడుదలైనా కూడా మనకి సెప్టెంబరు లేదా అక్టోబర్ నెలలో ఎగ్జామ్ అనేది, డిఎస్సి ఎగ్జామ్ అనేది ఉండొచ్చు. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ హార్డ్గా మనం ప్రారంభించినట్టయితే మనం ఈ పోటీలో ముందుకి వెళ్ళగలం. SUMAN GURU education YouTube channel ఇప్పటికే తెలుగు కంటెంట్ మీకు అందిస్తా వస్తున్నది. తెలుగు కంటెంట్తో పాటు తెలుగు మెథడాలజీ, అలాగే perspectives in education, current affairs ఈ అంశాలని, వీటితో పాటు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ఈ అంశాలన్నింటినీ కూడా ప్రతిరోజు కూడా ఇటు SUMAN GURU ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్లోను, అటు చెర్రీ టీవీ తెలుగు యూట్యూబ్ ఛానల్లోను, రెండు అంటే యూట్యూబ్ ఛానల్లో ఇప్పటికే మనం వీటి మీద ఫ్రీగా వీడియోల్ని, కంటెంట్ని అందిస్తూ ఉన్నాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఆ రెండు ఛానళ్లను సబ్స్క్రైబ్ చేసేసుకోండి. డిఎస్సి కోసం చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఇకపోతే ఇదండి Mega DSC కోసం కసరత్తు జరుగుతూ ఉన్నది. ఇది డిఎస్సి కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఆశావహులకు ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఎటువంటి పార్ట్ టైం, ఫుల్ టైం ఉద్యోగాల్లో చేరకుండా పూర్తిగా డిఎస్సి మీదే మనసు లగ్నం చేసి మీరు ప్రిపేర్ అవ్వండి. త్వరలో ఒక మంచి ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాల్లో స్థిరపడేందుకు ఒక సరికొత్త అవకాశం అని మనం పేర్కోవచ్చు. ఓకేనా? మరిన్ని విశేషాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.